అందరికీ శరణార్థులు, నేను మీ శ్రీవల్లి. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ముందుగా తలకాయ వార్తలు చూద్దాం, అటెనక వార్తలకు పోదాం. రౌడీయిజం చేసిన హైడ్రా అధికారులు, శాపనార్థాలు పెట్టిన జనాలు, ధాన్యం కొనని అధికారులు, నిరసనలు చేస్తున్న రైతన్నలు. ఇక ఇవాళ మా తుపాకి రాముడు కొడాలి నాన్నతోటి లొలి పెట్టుకోవట్టే కదా. తుపాకి రాజా ఓర్ తుపాకి రాజా, ఇట్రారా గటెందుకు పోయినావు?
వచ్చే వచ్చే పాయి పాయి తుపాకీ రాముడు రానివచ్చ మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటికూర సాబ్. ఇక ఇవాళ మనతోని ముచ్చట పెట్టి నీకు వచ్చిండు వైసీపీ ఫైర్ బ్రాండు మాజీ మంత్రి కొడాలి అన్న. మరి ఇంకెందుకు లేటు, అన్నకు మన మాటలతోని పెడదాం పోటు. అమ్ము, అన్నకు ఇదివరకే గుండెపోటు వచ్చింది కదా. అన్నా నమస్తే, ఆరోగ్యం ఎట్లున్నది అన్నా?
బానే ఉంది పిట్టల దొర.
హలో హలో, పిట్టల దొర కాదు, తుపాకీ తుపాకీ. నేను ఈయనను ఎవ్వరికి.
ఏదో ఒకట్లే తొక్కలోది, ఏంటి చెప్పు నాతో పని?
అదే సారు, ఇన్ని దినాలు దవాఖాన్లు కదా, ఎట్లున్నది నీ ఆరోగ్యం?
బాగుంటేనే కదరా మాట్లాడేది, ఏందో తొందరగా చెప్పు.
గదే అన్న, కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధర్ సారు నీ మీద లుకౌట్ నోటీసులు జారీ చేసిండంట కదా.
లుకౌట్ నోటీసులు కాదు, ఇంకేం చేస్తారో చేసుకోమని చెప్పండి. నా బొచ్చు కూడా పీకలేరు ఎవరు.
అన్నా ఏందా మాటలు, జర మంచిగా మాట్లాడు, ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నావు కదా.
నా మాట ఇంతే తుపాకీ, నువ్వెప్పుడూ నాతో మాట్లాడలేదు కాబట్టి నీకు అలాగే అనిపిస్తుందిలే.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కూడా మంచిగానే ఉన్న నువ్వు, మీ వంశీ మళ్ళా ఆ పోసాని జైళ్ళకు పోగానే నువ్వు అనారోగ్య పాలైనవు, అదే నాకు అర్థమవుతలేదన్నా.
జబ్బేమైనా మన సుట్టమా? మనకి చెప్పు వస్తుందా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏ పనికి మాలిన సన్నాసి పంపించాడు నిన్ను?
హోల్డెన్ హోల్డెన్ అన్నావు, ఒకరు పంపిస్తే నేను రాను, నాకు నచ్చితేనే వస్తా, నా తుపాకీ తూటలు ఇడుస్తా.
సరే ఏందో అడుగు మరి, ఈ సోదంతా ఎందుకు?
నా సోదంతా చెప్తుంది నువ్వన్నా, నేను కాదు. నేను అడిగిన దానికి సూటిగా సూటిగా సమాధానం చెప్పు.
ఏంట్రా బాబు నీ నస, ఏందో అడుగు.
అదే అన్నా, నీకు లుకౌట్ నోటీసులు ఇచ్చారు కదా, అగో దాని మీద ఏమంటావో ముందు అది చెప్పు.
ఇస్తే ఇచ్చుకొని దానికి ఇప్పుడు భయపడి గజగజ వనకాలా చెప్పు.
ఆహా, గట్ల వణుక్కుంటేనే మూడో కంటికి కూడా తెలియకుండా అమెరికా చెక్కేద్దామని అనుకుంటున్నావంట కదా. నేనంటున్న మాట కాదు, అగో జనాలు అంటున్నారు.
జనాలు అంటున్నారా నువ్వు అంటున్నావా? సవట సన్నాసి దద్దమ్మ.
అన్నా అన్నా, మాటలు కోటలు దాటుతున్నాయి తెలుసుగా. నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.
ఇదిగో చూడు తుపాకీ, వాళ్ళు లుకౌట్ నోటీసులు ఇచ్చారు, నేను భయపడను. నాకు అండగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు.
మీ జాంజిగిరి వంశీ జైల్లోకి పోయి ఇప్పటికి చాలా దినాలయ్యింది. మరి మీ జగనాల సారు ఏం చేస్తున్నాడు? ఆహా, ఏం చేస్తున్నాడు అంట.
అంటే ఏంటి నీ ఉద్దేశం? ఇప్పుడు నన్ను కూడా అలాగే జైల్లో వేస్తారనా, బెయిల్ రాకుండా చేస్తారనా?
ఆ మాట నేను ఎందుకంటన్నా, అధికారంలో ఉన్నప్పుడు జర నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే అయిపోయేది. ఇప్పుడు చూడు ఎన్ని తిప్పలో నీకు.
నాకేం తిప్పలేవు, నువ్వేం నా పైన జాలి చూపించకురా బాబు.
సరే సరే, ఇది వదిలిపెట్టు. కానీ ఏంది సారు గొట్టాల ముంగడికి వస్తలేరు ఈ మధ్య?
నాకు ఆరోగ్యం బాలేక హాస్పిటల్లో ఉంటే ఎలా వస్తాను చెప్పు?
ఇప్పుడు కాదన్నా, నువ్వు దవాఖానలో చేరిగ్గాక ముందు కూడా అసలే బయటికి రాలేదుగా.
ఇప్పుడు అధికారంలో మా ప్రభుత్వం లేదు, నేను ఎలా తిరుగుతాను బయట?
అరెరే, ప్రతిపక్షంలో ఉండి కూడా ప్రజలు నడుచుకోవచ్చు కదా సారు.
ఇప్పుడు నువ్వు మీ ఛానల్లో పనిచేస్తున్నావు, మీ వాళ్ళు నిన్ను ఉద్యోగంలో నుండి తీసేసినా నువ్వు వచ్చి నాతో ఇలాగే స్టూడియోలో కూర్చొని మాట్లాడతావా?
మాట్లాడను. ఎట్లా మాట్లాడతా? ఎట్లా మాట్లాడతా?
మేం కూడా అంతే, అధికారం పోయింది కాబట్టి ప్రజల్లో ఇప్పుడు తిరగలేము.
ఓహో అదేనా, లేకపోతే బయటికి వస్తే ప్రజలు తరిమి కొడతారు అన్న భయంతోనా అని ఆ పచ్చపాటలు అంటున్నారన్నా.
ఎవరేమనుకున్నా నన్నేం పీకలేరు, మా జగన్మోహన్ గారి చిటికెన వేలు మీద ఉన్న వెంట్రుక కూడా పీకలేరు.
హోల్డన్ హోల్డన్ హోల్డన్, అధికారంలో లేకపోయినా కానీ అస్సలు అహంకారం తగ్గుతలేదన్నా నీకు. జర పైలంగుండు పైలంగుండు.
ఏ తుపాకీ, ఇందాకేదో ప్రాస వాడావు కదా, నా పేరు తుపాకీ అనేదో ఏంటది?
ఆహా గదా, నా పేరు తుపాకీ, నేను ఇనను ఎవ్వరికి.
ఇప్పుడు నా స్టైల్లో చెప్తాను ఇను. నా పేరు కొడాలి, గుడివాడను నేనే ఏలాలి.
ఇంకేడేళ్ళతో పాటు ఆ గుడివాడల్ని పొట్టు పొట్టు ఓడిపోతుంది కదా.
ఏ నిజం చెప్పు, నువ్వు ఆ పచ్చ బ్యాచ్ పంపిన కోవట్టుగాడివి కదా?
ఓ జర దగ్గు సారు, అసలే పానం బాలేనట్టుంది. ఇక పోయిరా పో, పోయిరా పో. చూసిరు కదా అనుల్లా, కొడాలి నాని కోటలు దాటే మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా, తెలుసుగా. నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.
1, 2, 3 వరుస కూల్చివేతలతో ముందుకు దూసుకువెళ్తోంది హైడ్రా. రాష్ట్రంలో అత్యధిక పేదల ఇండ్లను కూల్చిన ఘనత హైడ్రాదే. ఎన్నో ఇన్నట్టున్నది కదా, గదేనులా గదే నారాయణ కాలేజీలల్లా యాడ్ అన్నట్టు. ఇక గట్నే అనిపిస్తుంది గీ సర్కారు చేసేది చూస్తుంటే. జనాలు ఎంత మొత్తుకున్నా కానీ లాభం లేదు. ఓ పారు చూడుర్రి.
నా పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీజం, ఏరియా దూల్పేట అడ్డా, అడ్డొస్తే కథం బిడ్డ. ఏంద్రయ్యా నీ రౌడీజం పాట అనుకుంటుర్రా? గీ పాట ఆర్జీవీ సార్ సినిమాలు ఉంటుంది గప్పట్లయినా. గీ సర్కారు పేదోళ్ళ మీద చేసే రౌడీజం చూస్తుంటే నాకు గీ సాంగ్ అయితే వాడాలనిపించింది గంతే. ఇంతకు ఏందిగా రౌడీజం అంటారా? ఆగో చూడుర్రి మీరే. ఆగో చూడుర్రి గా తాతని ఎట్లా బతకాలి సార్, ఎట్లా బతకాలి సార్ అంటే హైడ్రా అధికారులు ఎట్లా గుంజుకపోయి వ్యాన్లు ఎక్కిస్తున్నారు. పాపం వయసు కూడా మీద పడ్డది. గాయన మీదేంది సార్ మీ ప్రతాపము? గా పక్కనున్నోళ్ళు ఎవరన్నా అరుచుకుంటారేమో అంటే ఇగో ఇద్దరు ముగ్గురు పోయిర్రు, గాయన ఎందుకు ఎక్కిస్తుర్రు, గాయన తప్పు చేసిండని చెప్పేసి. ఇక గాయన మీద కూడా తిరగబడ్డారు గీ హైడ్రా అధికారులు. పోలీస్ ఆయన కూడా ఉన్నాడు కానీ మొత్తం జనాల మీదే తిరగబడుతున్నారు. అరే రే లొల్లి ఎక్కువ అయ్యేటట్టున్నది కదా. ఓనా ఇక వాళ్ళు వినరు, వాళ్ళు హైదరాబాద్ అంటే గంతే. ఇక నువ్వు ఏది అడ్డం వచ్చినా కానీ జేసీ బెట్లు వేపేస్తారు. ఇక ఉండని వదిలేయరు. ఇక గా పెద్ద ఆయన అయితే బయటికి తీసుకోరు పాపం. అరే రే రే చాలా ముసలుగున్నాడు మనిషి, గాయనని అరెస్ట్ చేసి ఏం చేస్తారు సారు మీరు? పాపం ఉన్న ఇల్లు ఊలగొడితే మరి ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా. అగో ఉన్నట్టుండేదో గరం మీద మాట అన్నాడు అన్న, కథం ఆయన మీదకి తిరగబడ్డా చూడు, ఇంకా ఎట్లా లేస్తారు ఇప్పుడు. ఇక అగో అగో పాయ్. ఇక మరి దీన్ని రౌడీజం అనకపోతే ఇంకేమంటారు? ఒరే రే అన్న పాపం గంతమంది పోతారు ఒక ఆయన మీదకి, ఏమన్నా ఉంటే అరెస్ట్ చేయరి గంతేగాని గట్ల కొట్లానికే పోతారేంది మీరు అధికారులు? ఇక ఇంట్లోనే కాదు మనుషులను కూడా ఊరుస్తున్నారు. ఇక పోని తీయన్నా వదిలే, ఇక వాళ్ళు వినరు ఇంకంతే. ఇక అగో గీ కాకకున్నది కూడా ఊలగొడితే గాయన గిట్ల శాపనార్థాలు పెట్టుకుంటున్నాడు. ఇక ప్రభుత్వాన్ని అయితే ఘోరంగా పొట్టు పొట్టు తిడుతున్నాడు. గీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మొత్తం నాశనం అయిపోతున్నది అని చెప్పేసి ఘోరంగా శపిస్తున్నాడు కాక. ఓరక్క గీ రేకుల షెడ్డు గా కాకదేనేమో మొత్తం ఏడికాడి గూల కొడుతుంది గీ జేసీబు. అగో కాక చూడుర్రి మామూలుగా ఊగిపోతలేడు కదా, గండ్లున్న సామాను కూడా దేనేయకుండా కూల్చేస్తురంట. గా సామానన్నా తీసుకొనిస్తే కాదా సారు మీరు? పోనీ ఓ ఇల్లు ఊలగొడుతురంటే పాపం వాళ్ళకింత పైసలు లేకపోతే ఇంకో దగ్గర ఇల్లు ఏదో ఒకటి సుధరాయించాలి గంతేగాని సడీ సప్పుడు లేకుండా రప్పునొచ్చి ఊలగొడితే గాళ్ళు ఏడుకోవాలి, గాళ్ళ పరిస్థితి కూడా ఆలోచించాలి కదా సారు. ఇగో గీ పోలీస్ సార్ గమ్మతి మాట్లాడుతున్నాడు.
నువ్వు టెన్షన్ పడకు.
టెన్షన్ పడొద్దంట. కష్టపడి సంపాదించుకున్నదంతా ఊలగొడుతుంటే టెన్షన్ పడొద్దంట. మరి డీజే పెట్టుకొని డ్యాన్స్ చేయాలనా ఎట్లా? ఏం మాట్లాడతారో ఈ సారోళ్ళు. అరే రే పాపం, కాక ఎన్నేళ్ళుండి కట్టుకున్నాడో ఇల్లు, ఎన్నేళ్ళ నుంచి ఉన్న ఇల్లు, గసోటి ఇల్లు కూలిపోతుంటే కండ్ల ముంగల ఎంత బాధ అనిపిస్తుంది మనిషికి. ఎంత కష్టపడి ఎన్ని లక్షలు అప్పు చేసి కట్టుకుంటాం మన ఇల్లు, కానీ పుటుక్కున 5 నిమిషాల్లో ఊలగొట్టే. ఏందో ఏమో గీ సర్కారు. ఇది వచ్చినప్పటి నుంచి జనాలందరినీ కష్టపెట్టబట్టే గీ హైడ్రా పేరుతోని. చెప్పిన హామీలైతే ఏరు కానీ జనాలకు కష్టాలు కలిగించే పనులు మాత్రం మస్తు చేయబట్టే అని అనుకుంటున్నారు గా కాలనీలున్న జనాలంతా.
ఏ పనైనా చెయ్యర్రి, కానీ గా దానికి ఫలితం దక్కకపోతే ఎట్లుంటుందిలా, మస్తు బాధ అవుతుంది కదా. ఇక గసొంటిది రైతులు రెక్కలు ముక్కలు చేసుకొని పంటలు పండిస్తే అధికారులు ధాన్యం కొనక ఉన్న చోటనే మొలకలు వస్తే గా రైతుల గోస ఎట్లుంటుంది చెప్పుర్రి, చాలా ఘోరంగా ఉంటుంది కదా. ఇక గీ రైతన్నల బాధలు చూడుర్రి.
గిదేమి రాజ్యం గిదేమి రాజ్యం, దొంగల రాజ్యం దోపిడి రాజ్యం అనబట్టే గీ రాష్ట్రంలో ఉన్న రైతులంతా. ఇగో గీడ చూడుర్రి, గీ అన్నోళ్ళు మొత్తం బొడ్డెమ్మలు పెట్టుకున్నట్టు గా మొలకెత్తిన ధాన్యాన్ని మొత్తం ముంగల పెట్టుకొని కూర్చున్నారు, ధర్నా చేస్తున్నారు. గిదేడ జరిగిందంటే వనపర్తి జిల్లా వీపనగండ్ల మండలం కల్వరాల గ్రామంలో జరిగింది. ధాన్యం కోసి కుప్పలేసినాం కానీ ఇంకెప్పుడు కొంటారని చెప్పేసి రైతులైతే ధర్నా చేస్తున్నారు. కుప్పలు పోసినాక వానొచ్చి మళ్ళా ధాన్యం మొలకెత్తే ఇక మళ్ళా పంట పండినాక ఈయన కొంటారా ఎట్లా అన్నట్టు గుస చేస్తున్నారు మస్తు రైతులైతే. ఇగో గీడ చూడుర్రి, పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు కదా, ఏదో లెక్కలు చూస్తున్నట్టు ఉన్నారు. అయితే గీడున్న రైతన్నలు 40 రోజులు అవుతుందట కుప్ప పోసి, అయినా కూడా అమ్మకానికి అయితే పోతలేవంట. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలం అన్నారం గ్రామం. గీ గ్రామంలో వెంకన్న అనే రైతు ఇక గిన్ని రోజులైనా ధాన్యం తీసుకుపోతలేరని చెప్పేసి పెట్రోల్ మీద పోసుకొని అంటించుకోనికే కూడా పోయిండట. ఇక చుట్టుపక్కల ఉన్న రైతన్నలే వచ్చి ఆపిరంట మళ్ళా. ఇగో గీడ చూడుర్రి, గిదేమో ఖానాపూర్లో జరిగింది. ఈడ కూడా ధాన్యం కొనుక్కుంటలేరని చెప్పేసి రైతులు నిరసన చేస్తుంటే గాడ కాంగ్రెస్ ఎమ్మెల్యే వచ్చిండట. వచ్చి గాల మీద గుస్స చేసి అసలు మీరు రైతులే కాదని చెప్పారకల్లా ఇక బగ్గుమని లేచి గాయన మధ్య లేచి ఒత్తిర్రు. అగో చూడుర్రి, ఒక్కడే ఉన్నాడు మధ్యలో.
నేను చెప్పేది మీకు నేను ఏమడిగేది ఏంటిది? అతను ఉన్నాడు కదా, ఇప్పటి వరకు ఉండాలని నేను అడిగినా. మీరు ఎందుకు లేస్తున్నారు? మీరు రైతు
అబ్బో సారు ఏళ్ళు చూపించి మాట్లాడుతున్నాడు కదా. ఇక రైతులంతా కోపంతో చుట్టుముట్టే వరకల్లా ఆయనకేం చేయాలో అర్థం కాక ఇక నోటికొచ్చింది మాట్లాడుతున్నాడు. వాళ్ళని సంజాయించడానికైతే ట్రై చేస్తున్నాడు. ఈ రేవంత్ సర్కార్ తీరు అన్ని రాష్ట్రాలలో గిట్లే ఉన్నదిగా. రైతుల రుణమాఫీ చేస్తాడనుకుంటే ఆయన సర్కారు కూడా రుణమాఫీ అయితలేదు. ఇక ఈ సీఎం ఈ రాష్ట్రాన్ని ఏం పాలిస్తాడు? రైతు బాగుండని దేశంలో ప్రజలేం బాగుంటారు? అసలు గిన్ని గానం ధర్నాలు అవుతుంటే అసలు వీటి గురించి ఒకసారి కూడా రెస్పాండ్ కాడు ఈ రేవంత్ సారు. స్టేజ్ ఎక్కితే మాత్రం అవి చేసినాం ఇవి చేసినాం అని చెప్తాడు. అసలు మేము చేసే ఈ ధర్నాలు నిరసనలు సారుకు తెలుసా లేదా అని చెప్పేసి గాడున్న రైతులైతే బగ్గా అరుచుకుంటున్నారు.
మా సీన్గాడు ఏం పంచాయతీ ముంగటేసుకున్నాడో ఏందో చూద్దాం పార్రి.
Hi Madhu.
Hi hi hi.
రీసెంట్గా ఒక హాట్ టాపిక్ నడుస్తుంది, నీకు తెలిసే ఉంటుంది.
అవును. అవును.
ఏంటంటే కవిత, కల్వకుంట్ల కవిత ఒక లెటర్ తండ్రికి
అవును. అవును. ఎస్. ఎస్.
తనయ లేఖ అని అనుకోవచ్చు మనం.
<chuckles> అవును.
ఒక లేఖ, ఆ లెటర్ అయితే బయటకు వచ్చింది తెలుసు కదా.
అవును. అవును. అవును.
అసలు ఏంటి ఆ లెటరు, అసలు దాంట్లో ఏముంది మన వ్యూయర్స్కి?
రైట్. అందుకోసమే మన వ్యూవర్స్‌కి గూడా పూర్తిగా అర్థం కావడం కోసం ఆ లెటర్ గూడా పట్టుకొనొచ్చిన.
ఇంతమంది ఎమ్మెల్యేలకి యాక్సెస్ అని అడుగుతున్నారు కదా, ఒక లెటర్ ద్వారానే తండ్రికి తెలియచేయాల్సిన అవసరం ఉందా?
అవును.
అంటే నేను కూడా ఒక ఎంత పార్టీలో కార్యకర్త అయినా, లేదంటే ఒక పార్టీలో మెంబర్ అయినా, ఒక సీనియర్ నాయకురాలైనా సరే తండ్రిని కలవడానికి పర్మిషన్ ఉంటుంది. ఇంట్లో కలవచ్చు, చెప్పాలనుకున్నది చెప్పడానికి పర్మిషన్ ఉంటుంది.
అవును. అవును.
అలా కాకుండా ఒక లెటర్ ద్వారా చెప్పడం అంటే మనం ఎప్పుడైతే లెటర్ రాసామో అది బయటకు వస్తుంది ఖచ్చితంగా లెటర్ రాసిన తర్వాత.
అవును. అవును.
దీన్ని బట్టి అంటే తల్లి అదే కూతురు కూడా కలవడానికి పర్మిషన్ లేనంత సిచ్యువేషన్ ఉన్నది అనుకోవచ్చా లోపల?
ఎందుకంటే ఇక్కడ కేసీఆర్‌కి కల్వకుంట్ల కవిత గారంటే చాలా ఇష్టం.
అవును.
నిజామాబాద్ ఎంపీ గెలిచిన తర్వాత మళ్ళీ ఓడిపోయిన తర్వాత వెంటనే ఎమ్మెల్సీ ఇచ్చి అధికారంలో కూర్చోబెట్టిండు. తర్వాత జాగృతి అని చెప్పేసి ఇదంతా కేసీఆర్ గారి డైరెక్షన్‌లోనే జాగృతి అధ్యక్షురాలుగా తెలంగాణ వ్యాప్తంగా తిరుగుతూ వస్తుంది. మరి ఇటువంటి కూతురికే తండ్రి దగ్గరికెళ్ళి మాట్లాడి, నాయన నువ్వు గిట్లా మాట్లాడు, గిట్లా మాట్లాడు, వెళ్ళేటప్పుడు వెళ్ళిన తర్వాత అని చెప్పి మాట్లాడొచ్చు. కానీ
అసలు మీటింగ్ స్టార్ట్ అవడానికి ముందే ఏమేం మాట్లాడుతున్నారో మాట్లాడతారు ఖచ్చితంగా.
చర్చించుకుంటారు వీళ్ళు.
కొంచెం అందరితో చర్చించినప్పుడు అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో పాటుగా ఈ విషయాలు మాట్లాడతామని చెప్పినప్పుడు ఆ పాయింట్స్ అప్పుడు రేస్ చేయలేదా?
అవును. రైజ్ చేయలేదు. అయితే ఇక్కడొచ్చిన ఇదేందంటే, మొన్న రజతోత్సవ సభ కేసీఆర్ ఏం మాట్లాడిండంటే, జనాలు చాలా సమస్యలలో ఉన్నారు, వాటిని కొట్లాడటానికి నేను బయలుదేరుతున్నా అని చెప్పేసి కేసీఆర్ మాట్లాడిండు. కానీ రజతోత్సవ సభ అయినాక ఇలా పార్టీల కొట్లాటలు అయినాయి. ఎట్లా అంటే అక్కడెక్కడ కూడా హరీష్ రావు గారి ఫోటో కానీ ఫ్లెక్సీ కానీ ఎక్కడ కూడా అంతో ఇంతో కేసీఆర్ మాట్లాడుతూ తారకరామ మాట్లాడుతుంటే అసెంబ్లీలో భయపడుతున్నారు అని చెప్పేసి ఒక్క నిమిషం కేటీఆర్ పేరు అన్న తీసిండు కానీ హరీష్ రావు పేరు అక్కడ ఊసు కానీ వచ్చిండు, ఏదో కార్యకర్తలకు వచ్చిండు, స్టేజ్ మీద కూర్చుండు, వెళ్ళిపోయిండు.
హరీష్ రావు పేరు.
కనీసం ఆయన పేరు తీసింది లేదు, ఆయన ఫోటో బ్యానర్ లేదు, ఇంకేది లేదు. మొత్తం కేటీఆర్ కేసీఆర్ కేటీఆర్ కేసీఆర్. అయితే ఇంకోటి ఇక్కడ ఈమెకి మింగుడు పడని అంశం ఏంటంటే బీజేపీని ఎందుకు టార్గెట్ చేస్తలేరు?
అస్సలు మా ఎందుకు
నన్ను ఇంత చిత్రహింసలు పెట్టి జైలు వేసినాక కూడా మా డాడీకి ఎందుకు కోపం వస్తలేదు బీజేపీ పైన? ఇది కాంగ్రెస్ వాళ్ళకు ఒక రకంగా మంచి అదైపోయింది, ప్లస్ అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అనొచ్చు.
అంటానికి ఈజీ అయిపోయింది. తను కూడా ఆ లెటర్‌లో అంటే బయట మాట్లాడే టాకు తన నిజం తను కూడా తన వర్డ్ నుంచి కూడా వచ్చింది.
రైట్ రైట్ ఎస్
ఏది? బీజేపీ, బీఆర్ఎస్ త్వరలో కలవబోతున్నాయని కాంగ్రెస్ బాగా ప్రచారం చేస్తుంది.
చేస్తుంది.
ఆ ప్రచారానికి ఇది ఊతమిచ్చింది. అవును.
ఇక చూడాలా మరి కేసీఆర్ ఏమన్నా స్పందిస్తాడా, కేటీఆర్ ఏమన్నా స్పందిస్తాడా? కవిత లెటర్ బయటికి ఎట్లొచ్చింది, దీనికి ఎవరు కుట్ర పన్నీరు? ఒకవేళ లెటర్ రాస్తే ఆమెకు యాక్సెస్ లేకపోతే లెటర్ వాళ్ళ డాడీ దాకా పోవాలి, చదువుకోవాలి, అదంతటితోనే ఆగాలి. ఇది
లెటర్ రాసేంత పనేముంటది? యాక్సెస్ ఉంటే.
ఒకవేళ అంటున్నా నేను, ఒకవేళ ఆమెకు యాక్సెస్ లేకపోతే వీళ్ళిద్దరి మధ్యలో ఏమేమి మరి లోపల ఏమేమి అవుతున్నాయో కాబట్టి లెటర్ రాక వచ్చిందంటేనే మనకు అర్థమవుతుంది విషయం.
అంతే. అవును.
లెటర్ రాక వచ్చిందంటేనే
యాక్సెస్ లేక కాదు గానీ, ఈ విషయం బయటికి రావాలని.
బయటికి రావు.
ఇది తెలుస్తుంది. యాక్చువల్‌గా నార్మల్ పర్సన్స్ అయినా సరే, లెటర్ వరకు అంశం వెళ్ళిందంటే, తనకు మాట్లాడే ఛాన్స్ లేక కాదు, మాట్లాడే ఇది కాదు, ఉంది.
అవును, ఇది బయటికి ఎప్పుడొకప్పుడు వస్తుంది.
బట్ లోపల జరుగుతున్న విషయాలు బయటికి తెలియాలి.
అవును,
అంటే ఎవరికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, అసలు ఏమేం జరిగింది, సభను అడ్డం పెట్టుకుని అడగాల్సినయన్నీ అడిగినట్టుగా తెలుస్తుందది.
అంతే అంతే.
బయటకొచ్చిన లెటర్ రూపంలో మరో కొన్ని వస్తున్నాయి. ఓకే. నిజంగానే సగం సగం మీద డైలమాలో ఉన్న వాళ్ళందరికీ పూర్తి క్లారిటీ వచ్చేస్తది. ఓకే.
అవును,
ఏదో జరుగుతుంది బీఆర్ఎస్‌లో. ఒకటి క్లారిటీ.
బీఆర్ఎస్ క్లారిటీ
రెండోది బీజేపీ ఫామ్‌లోకొస్తుంది. బీఆర్ఎస్ తగ్గుతుంది.
తగ్గుతుంది, రెండో క్లారిటీ
రెండో క్లారిటీ అయిపోయింది. అంటే బీజేపీకి బీఆర్ఎస్ భయపడుతుందా? సపోర్ట్ చేస్తుందా?
సపోర్ట్ చేస్తుందా.
అంటే
ఎగ్జాక్ట్గా కవిత కూడా మేజర్గా రేజ్ చేసింది అదే పాయింట్.
అదొస్తుంది. ఓకే. మేము బీఆర్ఎస్, బీజేపీ కలిపి కాంగ్రెస్ మీద యుద్ధానికెళ్దామా అన్నట్టు ఉంది ఇప్పుడు.
భవిష్యత్తులో పొత్తు పెట్టుకునే అవకాశాలు.
పొత్తు పెట్టుకు. కాకపోతే నిజంగానే బీజేపీతో బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుంటే బీఆర్ఎస్ వాల్యూ ఉండదు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు కష్టపడి తెచ్చుకున్న తెలంగాణకు ఒక ఎత్తు అయితే ఉద్యమం పోరాటం చేసాం, అది చేసాం అని చెప్పుకోవడానికి రేపు వెనక్కి తిరిగి చూసుకుంటే కుమ్మక్కయ్యి పొత్తులు పెట్టుకున్నారంటే మీకు మీ గ్రాఫ్ మొత్తం పడిపోయింది అని చెప్పుకోవడానికి ఉండదు.
అవును, ఏముండదు దాని అంతా ఉత్తకథ అవుతుంది. ఇన్ని రోజులు చేసిందంతా ఉత్తకథ అవుతుంది. ఎందుకంటే తెలంగాణ ఆత్మగౌరవం టీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ ఆత్మగౌరవం బీఆర్ఎస్ పార్టీ అన్నారు, తాకట్టు పెట్టిన వాళ్ళు అవుతారు.
చెప్పుకోవడానికి కూడా ఉండదు.
ఉండదు.
సో, ఇక మొత్తంగా టర్న్ అయ్యి, టర్న్ అయ్యి పాయింట్ అక్కడ పెట్టి వదిలేసి లెటర్ రూపంలో బయటకు వచ్చింది.
లెటర్ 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 దగ్గర బయటకు వచ్చింది అన్నట్టు.
సో, చూడాలి ముందు ముందు అసలు ఈ లెటర్‌కి ఎవరు ఎలా రెస్పాండ్ అవుతారు.
అదే
కానీ ఎవరికి ఎలాగున్నా సరే కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఒక బ్రహ్మాస్త్రం తగిలింది.
బ్రహ్మ అది
దీన్ని విచ్చలవిడిగా వాడుకోవచ్చు.
ఇప్పటికి దీని మీద మంత్రులు వచ్చి మాట్లాడుతున్నారు.
వాడేస్తా ఉంటారు కూడా.
మేము ఇన్ని రోజులు చెప్తే మమ్మల్ని కాదు, ఇది ప్రతిపక్షాల కుట్ర, అధికార పార్టీ కుట్ర చేస్తుంది అన్నారు.
ఇప్పుడు కేసీఆర్ బిడ్డే అనింది ఏం చెప్తారని అడుగుతారు.
కానీ
దానికి ఆన్సర్ లేదు.
అంతే, ఆన్సర్ లేదు.
ఆన్సర్ లేదు ఇప్పుడు.
ఇన్ని రోజులు మేము చెప్తే నమ్మలే, ఇప్పుడు ఇది నిజం అని చెప్పేసి వాళ్ళు బల్ల గుద్ది చెప్తున్నారు.
ఇక చూడాలి మరి దీని మీద కేసీఆర్ ఏం మాట్లాడతాడు, కేటీఆర్ ఏం మాట్లాడతాడు.
చూద్దాం ముందు ముందు అసలు ఈ లెటర్కి సంబంధించి ఎలాంటి ఫీడ్బ్యాక్లు వస్తాయో, అసలు ఎవరు ఏ పార్టీ వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతారు. రైట్, చూసారు కదా, ఇది వాళ్ళ స్పెషల్ టాపిక్ అని అనుకోవాలి. Present trending and hot hot topic. Next ఎపిసోడ్లో మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం.
అగో మన స్టూడియోకి జూనియర్ ఆర్జీవి సార్ వచ్చిండు కదా, ఏం మాట్లాడుతున్నాడో ఇందామో పారి.
ఇవాళ మన స్టూడియోలో ఎవరున్నారంటే <clears throat> I'm so excited చెప్పాలంటే, ఇవాళ మన స్టూడియోలో జూనియర్ ఆర్జీవి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Sir hi sir. Sir sir hi sir.
It's so hot like you.
Sir ఎందుకే సార్, ఎందుకే మీరంటే సిగ్గుతో కూడిన భయంతో కూడిన గౌరవం.
Wow.
Sir sir good morning sir.
Good morning. ఈ గుడ్ మార్నింగ్లు, గుడ్ ఈవినింగ్లు, హాయ్లు, బాయ్లు ఇవన్నీ నచ్చవు నాకు. ఎందుకు పిలిచావో ముందు అది అడుగు. Yeah,
Sorry sir, sorry sir. Sir tiffin అయిందా సార్?
నాకు మళ్ళీ కాలింది.
సార్ సార్ మీరు ఒక ట్వీట్ చేశారు సార్, వైరల్ అయింది బాగా.
యాక్చువల్లీ నువ్వు అది చూడలేదు అనుకుంటా.
చూసాను
నేను ట్వీట్ చేయలేదు.
సార్.
ఒక అతను ఎవరో ఆ ట్వీట్ చేస్తే నేను దాన్ని ఎస్ అని రీట్వీట్ చేశాను. యా, మీరు మాట్లాడేది వార్ 2 గురించే కదా?
ఎస్ అని. ఎందుకు సార్? అవును సార్, వార్ 2.
యా, ఆ ట్రైలర్ గురించే కదా. నేను ట్వీట్ చేయలేదు.
అవును సార్.
మీరు సరిగ్గా వెళ్ళి మళ్ళీ ఒకసారి ఫోన్ తీసి, మీకు ట్విట్టర్ ఎక్స్ అకౌంట్ ఉందా లేదా?
లేదు సార్.
మీకు లేకపోతే ఎలా తెలుస్తుంది మరి? ఒకసారి అందులో చూడండి.
అంటే మా టీం అదే సార్, మా టీం చెప్తే
నేను రీట్వీట్ చేశాను, ట్వీట్ చేయలేదు. యా, మీ టీం చెప్తే తల గొర్రెల్లా తలాడించుద్ది. యా,
సరే సరే సార్. సార్ మరి ఎందుకు సార్ మరి మన తెలుగు వాళ్ళని మీరు అట్లా తక్కువ చేస్తున్నారు?
నీకు ఇంకా అర్థం కాని విషయం ఏంటంటే, నేను వార్ 2 సినిమాలో తారక్ని తక్కువగా చూపించి హృతిక్ రోషన్ని బాగా చూపించారు లుక్స్ పరంగా అని చెప్పాను నేను.
వాళ్ళు తక్కువ చూపించారని అంటున్నాను.
యా, నేను అంతేగాని తారక్ని తక్కువ చేశారు అని నేను చెప్పలేదు. Tarak is a fantastic actor, I know. మీరన్నీ controversy చేసి దాని తర్వాత ఆర్జీవి ఇలా అన్నాడు అలా అన్నాడు అని ఇలాంటివి చేయొద్దు.
లే అట్లేం లేదు సార్, అట్లేం లేదు సార్.
ఏదో నువ్వు చూస్తే అలాగే చేసే దానిలో ఉన్నావు.
లేదు సార్, లేదు సార్, లేదు సార్, నేను మంచి అమ్మాయిని సార్ నేను. సార్ మరి లుక్స్ బాగాలే ఉంటున్నారు సార్.
అది నేను చెప్పాలి, నువ్వు కాదు.
మరి అంటే సినిమా మొత్తంలో ఏమైనా చేంజ్ ఉండొచ్చు కదా సార్? అంటే అప్పుడే అనేస్తే ఎందుకు అనవసరంగా మీకు బ్యాడ్ నేమ్.
ఆర్జీవి అనేవాడు ట్రైలర్ చూస్తే ఒక జస్టిఫైకి వస్తాడు. నాకు ట్రైలర్ చూస్తే అలా అనిపించింది. సినిమా గురించి నేను మాట్లాడలేదు. నేను ఓన్లీ ట్రైలర్ గురించే మాట్లాడాను. మీరు కూడా ఇప్పుడు ట్రైలర్ గురించే మాట్లాడాలి, సినిమా గురించి మాట్లాడకూడదు.
అవును సరే సరే. బ్యూటిఫుల్ అంటారు, కనీసం ఇటువైపు పోనీ కెమెరా వైపు అయినా చూడట్లేదు సార్ మీరు.
నీకు ఒక విషయం అర్థం కావట్లేదు. నేను నిన్ను చూస్తున్నాను, ఫోన్ చూస్తున్నాను.
రెండు ఎట్ ఏ టైమా sir?
At a time.
మరి entertain చేయాలి కదా.
Nice sir, nice.
ఇప్పుడు నా చెయ్యిలు రెండు ఉన్నాయి, ఒక చేతిలో ఫోన్ ఉంది, ఒక చేతిలో కప్పు ఉంది, నోరు కూడా ఆడిస్తున్నాను.
అవును అవును అవును
కానీ నువ్వు ఒక నోరు తప్ప ఏం ఆడించట్లేదు.
అవును.
యా, మరి నేను పని చేస్తున్నాను కదా, నేను చెప్పను.
ఏం చూస్తున్నా సార్? సార్ మీ ఫేవరెట్ హీరోయిన్ చెప్పండి, అందరికి తెలుసు, మళ్ళీ ఒకసారి.
అందరికి తెలిసాక మళ్ళీ ఒకసారి నేను చెప్పడం ఎందుకు?
అంటే చాలా రోజులు అయింది కదా సార్, ఏమైనా మారిండ్రేమో.
ఆల్రెడీ మీకు తెలుసుగా. చెప్పండి, మీరే చెప్పండి. ఇప్పుడు నేను మీతో చెప్పేస్తాను. నా ఫేవరెట్ హీరోయిన్ ఎవరు?
శ్రీదేవి.
మరి తెలిసాక ఎందుకు?
ఇప్పుడు సార్, ఇప్పుడు కరెంట్ సార్.
పనికి మాలిన ప్రశ్నలు 100 అడగొద్దు, పనికొచ్చే ప్రశ్న ఒకటి అడగాలి. యా,
ఎప్పుడు చూసారు సార్ అసలు మీరు ఫస్ట్ శ్రీదేవి గారిని?
నా కళ్ళు ఆ వంక వెళ్ళినప్పుడు
అది ఎప్పుడు సార్? కొంచెం
గుర్తులేదు.
సార్ శ్రీదేవి అంటారు, ఫేవరెట్ అంటారు, గుర్తులేదా
అది గుర్తు ఉంచుకోవాల్సిన అవసరం లేదు.
సార్? మీరు ఆల్కహాల్, సిగరెట్ లాంటివి తీసుకుంటారా సార్?
యా, తీసుకుంటాను, తీసుకుంటాను.
తీసుకుంటారా సార్? భయం లేదా సార్ మీకు?
లేదు, ఇప్పుడు నేను ఇవన్నీ తీసుకుంటున్నాను కాబట్టి ఆరోగ్యంగా ఉంటున్నానని చెప్తాను. ఇంకొందరు ఏంటంటే ఇవన్నీ తీసుకోకుండా అమ్మో ఇది తీసుకుంటే ఏమన్నా అవుతుందేమో అని భయపడతారు చూడండి, వాళ్ళకే ఇవన్నీ వస్తుంటాయి.
అంటే అదే సార్, ఎట్లాగో భయపడేటోళ్ళకి వస్తాయని అంటున్నారు, కాస్త తీసుకున్న వాళ్ళకి కూడా ఇట్లాంటి డిసీజెస్ వస్తాయని తెలుసు కదా.
యా,
మరి మిమ్మల్ని అయితే ఎప్పుడు హాస్పిటల్ అది ఎందుకు రావు సార్?
నాకు తెలిసి రావు.
అవి డేంజరస్ థింగ్స్ కదా
నాకు రావని చెప్తున్నాను కదా, రావు. నేను వాటిని యాక్సెప్ట్ చేయను, ఎందుకంటే అవన్నీ నన్ను చూస్తే భయపడతాయి.
సార్. సార్ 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 అటెక్కడ చూస్తున్నారు సార్?
ఎవరా అమ్మాయి?
సార్ మా యాంకర్లు సార్.
యాంకరా? నీకంటే చాలా బాగుంది, అందుకే చూశాను.
నెక్స్ట్ టైం ఇంటర్వ్యూ చేపిస్తాను నేను
Yeah, okay, nice, very good.
Sir. Sir నాకు యాక్టింగ్ అంటే బాగా ఇంట్రెస్ట్ ఉండే సార్. కాకపోతే డిగ్రీ అవ్వాలి, ఎంబీఏ అవ్వాలి, జాబ్ చేయాలి, తర్వాత ఏమైనా చూద్దాం అనుకుంటూ వెళ్ళిపోయింది సార్. ఇప్పుడు మనకు ఛాన్స్ వచ్చింది సార్. మీరు అంటే ఇట్లా ఛాన్స్ వస్తారని నేను అనుకోలేదు, యాంకర్ అవుతా అని, ఆర్జీవి గారితో మీట్ అవుతా అని. కాదు సార్, మరి నెక్స్ట్ సినిమాలో ఏదైనా రోల్ ఏమైనా ఇస్తారా సార్ నాకు?
నీకు 100% నేను సినిమాలో హీరోయిన్ మంచి పాత్ర ఇస్తాను. Yeah, Exactly 100% రాసి పెట్టుకో.
Okay sir. Okay sir.
కాకపోతే ఏంటంటే Produce చేసే సత్తా ఉందా నీకు?
Sir sir produce చేసే సత్తా ఉంటే ఇక్కడ ఎందుకుంటాను సార్ నేను?
అందుకే కదా నువ్వు ఇక్కడ ఉన్నావు.
సార్ ఏం సార్ ఇంత
అది సినిమా అంటావు, హీరోయిన్ అంటావు, మరి హీరోయిన్ అవ్వాలంటే కనీసం నువ్వు ప్రొడ్యూస్ చేయాలి.
సార్ ప్రొడ్యూస్ ఎట్లా చేస్తాను సార్ ఇప్పుడు మేము?
లేదు, నేను అలాంటి వాళ్ళనే తీసుకుంటాను.
సార్ సార్ వచ్చినప్పటి నుంచి మిడిల్లో చెప్పినా కూడా ఆ ఫోన్ వదలట్లేదు సార్.
నేను వదలను.
మరి అసలు ఒక్కసారైనా ఎప్పుడు వదులుతారు సార్ మీరు ఫోను?
నేను క్వశ్చన్ అడుగుతా, మీ ఫ్రెండ్స్ నేను వదులుతావా?
వదలం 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 సార్.
మీ అమ్మ నాన్నని వదులుతావా? నేను కూడా ఈ ఫోన్ వదలను.
మనుషులు ఫోను సేమ్ భావోద్వేగాల సార్.
యా, నాకు ఇది అలాంటిది. యా, ఎగ్జాక్ట్లీ.
ఎప్పుడు పక్కన పెట్టి పడుకుంటారు సార్? ఒక్కసారైనా పక్క నిద్రపోయేటప్పుడన్నా
నేను పడుకునేటప్పుడు తప్ప నా ఫోన్ ఎప్పుడు నా చేతుల్లోనే ఉంటుంది.
పడుకుంటప్పుడు బతికించారు సార్.
పడుకునేటప్పుడు కూడా ఒక కన్ను ఉంటుంది దీని పేరు. ఓకే ఓకే, బట్ నువ్వు పనికొచ్చే క్వశ్చన్ ఒకటన్నా ఈరోజు అడిగావా?
కామెంట్ చేసి సార్ అంటే నేనే నాదే తప్పంటారు, నేనే పనికిరాని క్వశ్చన్ అడిగినాను
Yeah, exactly, you are not fit for this.
Sir.
Bye.
Sir.
ఇక గివ్ అన్నట్టు ఇయాల్టి ముచ్చట్లు. రేపటి బరాబర్ ముచ్చట్లలో మళ్ళా కలుద్దాం. అంతదాకా చూస్తూనే ఉండుర్రి BRK news Telugu సత్తా. మళ్ళీ రేపొత్తా.